Vijayawada 4వ డివిజన్ కరెన్సీ నగర్ లో వైఎస్ఆర్సీపీ ఎన్నికల ప్రచారంలో తూర్పు నియోజకవర్గం MLA అభ్యర్థి దేవినేని అవినాష్, కార్పొరేటర్లు, వైసీపీ నాయకులు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా దేవినేని అవినాష్ మాట్లాడారు. అభివృద్ధి లేదు అనే టీడీపీ నేతలు 4వ డివిజన్ లో పర్యటించాలని, నియోజకవర్గంలో పార్కుల్ని, డ్రైనేజీ, రోడ్లు పూర్తి చేసిన ఘనత జగన్ ప్రభుత్వానికి దక్కుతుందని తెలిపారు. స్థానిక ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ మోసం చేశారని ప్రజలు అంటున్నారని అన్నారు. 14 కోట్లతో అభివృద్ధి, 50 కోట్లతో సంక్షేమం ఒక్క 4 డివిజన్లోనే జరిగిందని తెలిపారు. రానున్న ఎన్నికలలో వైఎస్ఆర్సీపీని ఆశీర్వదించాలని, 10 సంవత్సరాల టీడీపీ ఎమ్మెల్యేగా గద్దె రామ్మోహన్ ఏమి చేయని అసమర్థుడని అన్నారు. ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి ఆశీర్వదించాలని ప్రజల్ని కోరారు.
మార్పుకు సహకరించండి. జగనన్న సంక్షేమ ప్రభుత్వాన్ని మళ్ళీ ఆశీర్వాదం ఒక అవకాశం ఇచ్చి దీవించండి. తూర్పు నియోజకవర్గంలో మార్పుకు సహకరించండి. నాయకుడికి జై బాబా అంటూ మీ చల్లని దీవెనలు ఆశీస్సులు అందించండి. బ్యాలెట్ పేపర్లు 1వ నంబర్గా ఉన్న ఫ్యాన్ గుర్తుపై తమ అమూల్యమైన ఓటును ముద్రించి అవినాష్ దేవినేని గారిని ఒక్క అవకాశం ఇచ్చి దీవించండి. తూర్పు నియోజకవర్గంలో మార్పు నంబర్గా ఉన్న ఫ్యాన్ గుర్తుపై తమ అమూల్యమైన ఓట్లను ముద్రించి అవినాష్ దేవినేని గారిని అత్యధిక నియోజకవర్గంలో మార్పుకు సహకరించండి. జగనన్న సంక్షేమ ప్రభుత్వాన్ని మళ్ళీ ఆశీర్వదించండి. తూర్పు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
నేను కానివ్వండి, అదేవిధంగా పెద్దలు మాజీ డిప్యూటీ మేయర్ కోఆప్షన్ సభ్యులు విష్ణు సుబ్బారావు గారు, అదేవిధంగా శంకర్రావు గారు కానివ్వండి, వివిధ కాలనీ అధ్యక్షులు, ఎన్టీఆర్ కాలనీ, వెటనరీ కాలనీ, అదేవిధంగా Venkateswara Nagar, CTO colony, Loyola gardens colony అధ్యక్షులు అందరు గారు ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొని, మా మహిళా నాయకులు కానివ్వండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు అందరూ గారు ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈరోజు ఎంతో సంతోషంగా 4వ డివిజన్లో, అంటే ఏ తెలుగుదేశం పార్టీ అయితే అభివృద్ధి లేదు లేదు అని చెప్పని ఏదైతే ఒక అబద్ధ ప్రచారం చేస్తున్నారో ఆ ఒక అబద్ధ ప్రచారం తప్పు అని చెప్పని నిరూపించే డివిజనే 4వ డివిజన్. దాదాపుగా ఈ యొక్క 5 సంవత్సరాల కాలంలో దాదాపుగా 14 కోట్ల రూపాయలతో ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. ప్రతి కాలనీలో కూడా ఎన్టీఆర్ కాలనీ అవనివ్వండి, వెటనరీ కాలనీ అవనివ్వండి, సిటిఓ కాలనీ అవనివ్వండి, లయోలా గార్డెన్స్ అవనివ్వండి, కమర్షియల్ ట్యాక్స్ కాలనీలో అవనివ్వండి, లేకపోతే వెంకటేశ్వర నగర్ అవనివ్వండి, అటుపక్క బ్యాంక్ కాలనీ, భారతీ నగర్, అంబేద్కర్ నగర్, అదేవిధంగా సుబ్బారావు కాలనీ అవనివ్వండి, గురునానక్ నగర్ కాలనీ అవనివ్వండి, సాయినగర్ అవనివ్వండి, శ్రీనగర్ కాలనీ అవనివ్వండి, ప్రతి కాలనీలో కూడా ఈరోజు ఏదైతే అనేక సంవత్సరాలుగా మిగిలిపోయిన రోడ్లు కానివ్వండి, డ్రైనేజ్ వ్యవస్థ కానివ్వండి, పార్కులు కానివ్వండి డెవలప్ చేసింది ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక నాయకత్వంలో. ఎందుకంటే కాలనీ అధ్యక్షులు వాళ్ళు అందరు గారు ఈ 5 సంవత్సరాలు గారు మాతో నిత్యం అండగా ఉంటూ, మాతో నిత్యం మాట్లాడుతూ, వాళ్ళ కాలనీకి కావాల్సిన ప్రతి పని గారు చేయించుకుని, గత 5 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ హయాంలో చంద్రబాబు నాయుడు కానివ్వండి, గద్దె రామ్మోహన్ కానివ్వండి, మమ్మల్ని మోసం చేశారు, మా చేత ఓట్లు వేయించుకుని మమ్మల్ని మోసం చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు ఒక నాయకత్వంలో మీరన్నా మాకు న్యాయం చేయాలి, మా కాలనీ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని చెప్పని వాళ్ళందరూ గారు కోరుకోవటం, దానికి అనుగుణంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక నాయకత్వంలో ఈరోజు